మన ఇప్పుడు రికార్డ్ చేసేటటువంటి డ్రాఫ్ట్ ల్యాండ్ రిజిస్టర్లో ఎంటర్ చేస్తారండి.
ఈ 6,000 గ్రామాల్లో డ్రోన్ సర్వేతో పాటు ఫిజికల్ సర్వే కూడా పూర్తయిపోయిందా సార్?
అయిపోయిందండి పూర్తిగా. ఎందుకు అని అంటే ఇది 4 సంవత్సరాల ప్రక్రియ అండి. మనము బేస్ స్టేషన్స్ అని ఏర్పాటు చేస్తాము సెటిలైట్ లింకేజ్ కోసం. 75 బేస్ స్టేషన్లు ఈ రాష్ట్రంలో మనం ఏర్పాటు చేసామండి. అది ఏర్పాటు చేయడానికి ఒక సంవత్సర కాలం పూర్తిగా పట్టింది. దాన్ని మన సర్వే ఆఫ్ ఇండియా సర్టిఫై చేసిన తర్వాత ఇవన్నీ కరెక్ట్గా లింక్ అయినవి, దాన్ని కరెక్షన్స్ చేస్తారండి సర్వే ఆఫ్ ఇండియా. అబ్సల్యూట్గా మా మ్యాప్ తోటి ఇది పర్ఫెక్ట్గా లింక్ అయ్యిందో ఇంకా ఇబ్బంది లేదు, దీన్ని ఉపయోగించుకొని సర్టిఫై చేసిన తర్వాత రెండో సంవత్సరం మనం 51 మండలాల్లో 51 గ్రామాల్లో పైలట్ సర్వే చేసామండి డ్రోన్స్ ఉపయోగించి. డ్రోన్స్ ఏమన్నా మనము సర్వే ఆఫ్ ఇండియాకి ఇచ్చాము, దాదాపు 40,000 స్క్వేర్ కిలోమీటర్లు చేయమని చెప్పి. Then ఇంకొక 12 ఏమో ప్రైవేట్ డ్రోన్ ఏజెన్సీలకి టెండర్లు పిలిచి వాళ్ళకి ఎంట్రస్ట్ చేయటం జరిగింది. ఇవన్నీ కాకుండా గవర్నమెంటే ఒక 40 డ్రోన్లు కొని సర్వే ఆఫ్ ఇండియాకి ఇవ్వడం జరిగిందండి, ఉపయోగించుకు ఇవ్వమని. Then మనం దాన్ని నడపటానికి కావాల్సినటువంటి స్కిల్స్ కూడా మన సర్వేయర్లకు ఇచ్చామండి, నేర్పాము. అందుకనే ఇప్పుడు గ్రూలో పడ్డారండి. గ్రూలో పడిన తర్వాత గత ఒక సంవత్సరం నుంచి పర్ఫెక్ట్గా డ్రోన్ సర్వే పూర్తయిందండి. రాష్ట్రం మొత్తం 17,000 గ్రామాలు పూర్తయింది డ్రోన్ సర్వే.
ఈ 6,000 గ్రామాల్లో ఈ టైటిల్స్, ఓనర్షిప్ టైటిల్స్ అనేవి ఇచ్చేసారా సార్?
లేదండి, అదే ఇంకా అసలు ఆ చట్టం అమల్లోకి రాలేదు కదా.
ఓకే.
మనం సర్వే చేసిన తర్వాత 4,000 గ్రామాల్లో పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చామండి. 2,000
మరి ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఏంటి సార్? మరి ఇది సర్వే పూర్తి అయిన తర్వాత అంటే ఇంకా అమల్లోకి రాలేదు ROR చట్టం ప్రకారం.
అదే ఇది ఆర్ఓఆర్ చట్టం కింద, ఎందుకంటే ఆర్ఓఆర్ చట్టం మనం రిపీల్ చేయలేదండి, అది కూడా అమల్లో ఉంది.
ఓకే.
దాని కింద మనం టైటిల్ ఇచ్చేతలకి సంవత్సరం పట్టవచ్చు, 2 సంవత్సరాలు పట్టవచ్చు, 3 సంవత్సరాలు పట్టవచ్చు. అప్పటి వరకు వాళ్ళ పనులన్నీ జరగాలి కదండి ప్రతిదానికి కూడా. అందుకని చెప్పి అప్డేటెడ్ మనం పాస్ పుస్తకం కొత్తది వాళ్ళకి ఇచ్చామన్నమాట. కేవలము డిస్ప్యూట్స్ 2%కే పరిమితం అయి ఉన్నాయండి. మనము కోర్టులో కేసులు ఉన్నవి కానీ, ఎక్కడన్నా రైతులు సమస్యలు ఉన్నవి కానీ కేవలము 2%కి మించి లేవండి. అంటే 95% రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, మాది పర్ఫెక్ట్గా సర్వే చేశారు సార్. ఎందుకంటే ఇదివరకు ఇట్లాగా చైన్ సర్వే కాదండి, దీనిలో కేవలం 5 సెంటీమీటర్సే ఎర్రర్ ఉంటుందండి. హైకోర్టుకు మనం దాన్ని అప్డేట్ చేసి the rules regulations ఈ చట్టం కింద తయారు చేసుకుని, చట్టం కింద టీఆర్ఓ ఎవరు ఉండాలా, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ మనం ఏ స్థాయి వ్యక్తిని పెట్టాలి, అపలేట్ అథారిటీని ఎవరిని పెట్టాలా, మనం డిస్ట్రిక్ట్ జడ్జిని పెట్టాలా, జాయింట్ కలెక్టర్ని పెట్టాలా నిర్ణయించుకుని, ఆ తర్వాత హైకోర్టు రివిజన్ అథారిటీ అండి. ఈ వీటన్నిటినీ ఫైనలైజ్ చేసి ఆర్డర్లు ఇచ్చుకుని తరువాత టైటిల్ రిజిస్టర్ ఏదైతే ఇప్పుడు ఇచ్చేటటువంటి కొత్త పాస్ పుస్తకాల ప్రకారం తయారవుతుందో దీన్ని పబ్లిక్గా నోటిఫై చేస్తామండి. ప్రతి గ్రామంలో నోటిఫై చేసి, బాబు ఇది లేటెస్ట్ మనం తయారు చేసినటువంటి టైటిల్ రిజిస్టరు, మీకున్నటువంటి డాక్యుమెంట్ ప్రకారము, రీసర్వే ప్రకారము, దీని మీద మీకేమన్నా అబ్జెక్షన్స్ ఉంటే తప్పనిసరిగా అపలేట్ అథారిటీ, ఇప్పుడు మళ్ళీ టీఆర్ఓకి మీరు అప్లై చేసుకోవచ్చు. టీఆర్ఓ తీసుకున్న నిర్ణయం మీకు సరిగా లేకపోతే అపలేట్ అథారిటీ రేపు క్రియేట్ చేసేటువంటి ట్రిబ్యునల్కి వెళ్ళండి. అది కూడా లేకపోతే మీరు హైకోర్టుకి వెళ్ళొచ్చు అని చెప్పి మనం క్లియర్గా.